హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆరు గుప్తాతో, గుప్తా గారు ఒక్కసారి ఆ మనోహరిని ఇంటి నుండి వెళ్ళగొట్టి నా తల్లిదండ్రులను కళ్ళారా చూసుకున్న తర్వాత అప్పుడు మీరు నరకానికి తీసుకువెళ్ళిన స్వర్గానికి తీసుకువెళ్ళినా తప్పకుండా వస్తాను అని చెప్పి ఆరు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించు బాలిక, నీ తల్లిదండ్రులు నీ కళ్ళ ముందే ఉన్నారన్న విషయం నేను చెప్పలేకపోతున్నాను అని గుప్తా మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడు ఆరు, గుప్తా గారు నా తల్లిదండ్రులు ఎవరో తెలిసినా కూడా మీరు చెప్పలేని స్థితిలో ఉన్నారని నాకు తెలుసు, అందుకు మీరు బాధపడుతున్నారు కదా, పర్వాలేదులేండి గుప్తా గారు, ఎలాగో అలా నేనే వాళ్ళెవరో తెలుసుకుంటాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఈ ఒక్క మాటతో నీ మీదున్న గౌరవం 1000 రెట్లు పెరిగింది బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇంత మంచి మనసున్న గుణవంతురాలైన నిన్ను బాధ పెట్టిన ఆ బాలిక ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తుంది. జన్మ జన్మలకు పాపం మూటగట్టుకుంది, ఆ పాపం ఎన్ని పుణ్యాలు చేసినా కూడా తరిగిపోదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. త్వరలోనే నీ కష్టాలన్నీ తీరిపోవాలని, నువ్వు సంతోషంగా ఉండాలని ఆ జగన్నాథుడిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటాడు. మరోవైపు పూజ పూర్తి కావడంతో పిల్లలందరూ కూడా బాగి చేసిన ప్రసాదాన్ని తింటూ ఉంటారు. అమర్ సోఫాలో కూర్చొని ఉంటాడు. ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా బాగిని పూజ చాలా నిష్టగా జరిపించావమ్మా అంటూ పొగుడుతూ ఉంటారు. ఆరు ఉన్నప్పుడు పూజ ఎంత నిష్టగా జరిగిందో ఈరోజు కూడా అలాగే జరిగింది. వచ్చిన ముత్తైదువులందరూ కూడా మీ కోడల్ని చూస్తూ ఉంటే అచ్చం పెద్ద కోడలు ఆరుని చూసినట్టుగానే అనిపించిందని, చాలా నిష్టగా పూజ చేసిందని నిన్ను ఎంతో పొగిడారు మిస్సమ్మ అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అలా బాగిని పొగుడుతూ ఉంటే పూజ చేస్తున్నప్పుడు తనకి ఆరు స్పర్శ తెలిసిందన్న విషయాన్ని అమర్ గుర్తు చేసుకుంటాడు. ఇక గతంలో ఆరు చేసిన పూజను బాగి చేసిన పూజను రెండింటిని పోల్చుకుని ఇక బాగి అచ్చం ఆరులాగే పూజ చేసిందని చెప్పి అమర్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో రాథోడ్ అక్కడికి వచ్చి, సార్ ఇన్స్పెక్టర్ సంజయ్ గారు మీకేదో ఫైల్ ఇవ్వమన్నారు అని చెప్పి అంటూ ఉంటే, రాథోడ్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? పూజ చేస్తున్నంతసేపు మీరు ఇక్కడ లేరు, కనీసం ప్రసాదమైనా తీసుకుని వస్తాను అని చెప్పి బాగి లోపలికి వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం మిస్ అమ్మ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చాలా thanks miss అమ్మ అని చెప్పి అమర్ thanks చెబుతూ ఉంటే, ఎందుకండి నాకు thanks చెబుతున్నారు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఈరోజు పూజ చాలా బాగా జరిపించినందుకు. పూజ జరుగుతున్నంతసేపు ఆరు నా పక్కనే కూర్చున్నట్టుగా నన్ను ముట్టుకున్నట్టుగా అనిపించింది అని అమర్ అంటూ ఉంటాడు. ఏంటి ముట్టుకున్నట్టు అనిపించిందా అంటే దానికి ముట్టుకునే శక్తి కానీ వచ్చుంటుందా అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది.
ఇంతకుముందు నాకు ఈ పూజలు వ్రతాలు అన్న పెద్దగా ఇష్టం ఉండేది కాదు, నేను వీటిని పట్టించుకునేవాడిని కాదు. కానీ ఆరు నా జీవితంలోకి వచ్చిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది. తన కోసమైనా ఈ పూజలు వ్రతాల్లో పాల్గొనడం మొదలుపెట్టాను. తన సంతోషం కోసమే ఇదంతా చేశాను. కానీ ఈరోజు ఆరు మన మధ్య ఉన్నట్టుగా నాకు అనిపిస్తుందని అమర్ అంటూ ఉంటే అప్పుడు బాగి మనందరినీ విడిచిపెట్టి అక్క ఎక్కడికి వెళ్తుందండి? అక్క ఖచ్చితంగా మన మధ్య ఉంటుంది. తనని కన్న వాళ్ళను ఎలాగైనా అక్క చూడలేకపోయింది. కనీసం తనని చంపిన వాళ్ళకైనా శిక్ష పడడం అక్క కల్లారా చూడాలి కదా. అదంతా చూసేంత వరకు అక్క మన మధ్య ఉంటుంది అని చెప్పి బాగి అంతే కదా మనోహరి గారు అని చెప్పి మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. అవును అవును అంతే అని చెప్పి ఇక అలా తడబడుతూ మనోహరి చెబుతూ ఉంటుంది. తర్వాత మనసులో అక్క చెల్లెలిద్దరూ కలిసి నా స్థానాన్ని, ఈ ఇంటి కోడలి హోదాని కొట్టేశారు. నా స్థానాన్ని మీరు లాగేసుకుంటూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? ఖచ్చితంగా నీ దగ్గర నుండి మళ్ళీ ఎవరిని లాగేసుకుంటాను అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మనోహరి అలా ఉన్నావని చెప్పి అమర్ అడుగుతాడు. ఏం లేదు అమర్, కాస్త వేడిగా ఉంది కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. బాగానే ఉంది కదా వెదర్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ అవునవును అని చెప్పి మనోహరి అలా తల ఆడిస్తూ ఉంటుంది. పద రాథోడ్ వెళ్దాం అని చెప్పి అమర్ రాథోడ్ని బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత నిర్మలమ్మ, మిస్సమ్మ ఇంకా ఒక వాయనం ఇచ్చేస్తే పూజ పూర్తవుతుంది, లక్ష్మికి ఇద్దామా అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు అత్తయ్య గారు, పక్కింటి అక్క ఉంది కదా, నేను తనకి ఇచ్చేసి వస్తాను అని చెప్పి బాగి వాయనం తీసుకుని అలా గార్డెన్లోకి వెళ్తూ ఉంటే పక్కింటి అక్కన అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆరుకి వాయనం ఇవ్వడానికే వెళ్తుంది, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి మనోహరి బాల్కనీలోకి వచ్చి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుప్తా ఆరు ఇద్దరు కూడా గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆరు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే బాగి రావడం చూసిన గుప్తా, బాలిక ముందు నువ్వు ఆ కన్నీళ్లను తుడుచుకో, ఆ బాలిక వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఆరు తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయారక్క, మీరు ఇంకా చాలా దూరం వెళ్ళిపోయారేమో, వాయనం ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను, అసలే మీ ఇల్లు కూడా నాకు తెలియదు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందక్క, పూజ చాలా బాగా జరిగింది అని బాగి అంటూ ఉంటే అవును మిస్సమ్మ, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నేను పూజ చేయలేకపోయినా కనీసం నా వాళ్ళ మధ్య ఉండి పూజను చూసే అవకాశం వచ్చింది అని చెప్పి అలా ఆరు ఎమోషనల్ అవుతూ ఉంటుంది. పర్వాలేదులేండి అక్క, మొత్తానికి మీరు కూడా పూజలో పాల్గొన్నారు కదా, ఈరోజు ఆయన కూడా నన్ను మనస్ఫూర్తిగా దీవించినట్టుగా అనిపించింది, పెళ్లిలో మా ప్రయాణం మొదలైనట్టుగా అనిపించింది అని బాగి అంటూ ఉంటుంది. అలా బాగి ఆరుతో మాట్లాడుతూ ఉంటే ఇక అలా బాల్కనీలో నుండి మనోహరి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు మనసులో, మిస్సమ్మ నీతో ఆయన జీవితం మొదలవుతున్నందుకు సంతోషించాలో, నాతో జీవితం ముగిసిపోతున్నందుకు బాధపడాలో అర్థం కావడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఆయన ఏమన్నారో తెలుసా అక్క?
పూజ చేస్తున్నంతసేపు అక్క ఆయన పక్కనే ఉన్నట్టుగా అనిపించిందంట, ఆయన చెయ్యి అక్క పట్టుకున్నట్టుగా కూడా అనిపించిందట అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, ఆయన తన మొదటి భార్య మీద అంతలా ప్రేమ చూపిస్తూ ఉంటే నీకు బాధ కలగలేదా మిస్సమ్మ? ఎంతైనా తను మొదటి భార్య కదా, మరి తన గురించి అలా చెబుతూ ఉంటే నీకు బాధగా అనిపించలేదా అని అంటూ ఉంటే కొంచెం కొంచెం కూడా అనిపించలేదక్క. ఎందుకంటే ఆరు అక్క ఆయన వేరు వేరు కాదు, ఆయన మనసులో ఆరు అక్కను నింపేసుకున్నారు. ప్రయాణం మొదలవబోతుందంటే కేవలం మా ఇద్దరి ప్రయాణం మాత్రమే కాదు, అది మా ముగ్గురి ప్రయాణం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో చాలు మిస్సమ్మ, ఈ ఒక్క మాట చాలు అంటూ ఆరు బాగీని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందక్క, ఎందుకు ఇంత సడన్గా ఏడుస్తున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే గుప్తా ఆరుతో బాలిక, ఆ బాలికకు అనుమానం రాకముందే ఏదో ఒకటి నచ్చజెప్పు అని అంటూ ఉంటాడు. అదేం లేదు మిస్సమ్మ, నువ్వు అంత ఎమోషనల్గా చెప్పేసరికి నాకు కూడా ఏడుపు వచ్చేసింది అని ఆరు అంటూ ఉంటుంది. మరి ఇంత ఎమోషనల్గా ఉంటే ఎలాగక్క, ఎలా బతుకుతారు అని బాగి అంటూ ఉంటే అందుకే కదా చచ్చిందని గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఉండండి అక్క వాయనం ఇస్తాను అని చెప్పి అలా బాగి ఆరుకి బొట్టు పెడుతుంది. ఆరు కూడా బాగికి బొట్టు పెడుతుంది. ఆరుకి వాయనం ఇచ్చి అలా కాళ్ళకు నమస్కరించి ఆరు దగ్గర బాగి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అలా అక్షింతలు గాల్లో పడిపోతూ ఉంటాయి. వాయనం కూడా గాల్లో నిలబడి ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికి తల తిరిగినట్టుగా అనిపిస్తుంది. అసలు నేను చూస్తుంది నిజమేనా, ఆరుకి ముట్టుకునే శక్తి వచ్చిందనమాట అని చెప్పి మనోహరి వెంటనే గోర దగ్గరికి పరుగులు తీస్తుంది. గోర, నేను చూసింది నిజమేనా? అసలు నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను, దానికి ముట్టుకునే శక్తి ఎలా వచ్చింది అని మనోహరి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గోర, ఆ ఆత్మ విషయంలో నువ్వు ఏం చెప్పినా సరే నాకు ఆశ్చర్యంగా అనిపించదు. ఎందుకంటే దశదిన కర్మ అయిపోయిన తర్వాత కూడా ఆ ఆత్మ ఇంకా భూమి మీద ఉండగలుగుతుందంటే ఆ ఆత్మకు దైవశక్తి తోడైంది. ఇప్పుడు మనం ఎదురెళ్తుంది కేవలం ఆ ఆత్మకు మాత్రమే కాదు, దైవశక్తితో కూడా. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే తన పూజను జరిపించుకోవడానికి ఆ ఆత్మకు ముట్టుకునే శక్తిని ప్రసాదించిందని చెప్పి గోరా అంటూ ఉంటాడు. అసలు ఇంకా అది ఈ భూమి మీద ఉండి ఏం చేయాలనుకుంటుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గోర, ఆ ఆత్మ కోరుకునేది ఏంటో తెలుసా? నీ వినాశనం, నీ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టడం. ఇవన్నీ జరిగిన తర్వాతనే ఆత్మ ఈ భూలోకంలో నుండి వెళ్ళిపోతుంది అని గోర అంటూ ఉంటాడు. ఆ ఆత్మకు దైవశక్తి తోడవ్వడం వల్లే నువ్వు నేను ఏకమైనా కూడా ఏం చేయలేకపోతున్నాం, తన కుటుంబాన్ని కూడా తాకలేకపోతున్నాం అని చెప్పి గోర అంటూ ఉంటాడు.
ఎట్టి పరిస్థితుల్లోనూ అది అనుకున్నది జరగదు. అమర్ని నేను సొంతం చేసుకొని తీరుతాను. దానికి ముట్టుకునే శక్తి రావడం వల్ల దానివల్ల నాకు ఏదైనా నష్టం జరుగుతుందేమోనని, అది నన్ను చంపేస్తుందేమోనని భయపడి నేను నీ దగ్గరికి వచ్చాను అని మనోహరి గోరాతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గోరా, ఆ ఆత్మ నిన్ను చంపాలనుకుంటే ఎప్పుడైతే పౌర్ణమి రోజున ఆ ఆత్మకు శక్తి వస్తుందో అప్పుడే చంపేసి ఉండేది, కానీ ఆ ఆత్మకు కావాల్సింది అది కాదు అని చెప్పి గోరా మనోహరితో చెబుతూ ఉంటాడు. ఇక అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.